ఇక్కడ మనం షిప్లో ఉన్నాం.
పోతామని అంతే.
ఇక్కడ చూస్తే ఓవరాల్గా దుబాయ్ సిటీ కనబడుతుంది.
ఇప్పుడు ఎప్పుడు మాట్లాడాడు దుబాయ్ పోతే కరెక్ట్.
ఇక్కడ వీళ్ళందరూ కూడా కనబడుతున్నారు. ఓకేనా? గ్రేట్ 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 అనిపిస్తారు. ఓకే, ఇది షిప్, ఇక్కడ షిప్ ఉంది. ఓకేనా సార్? జస్ట్ హాయ్ చెప్పండి sir, just hi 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 hi.
Hi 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 hi.
So మీ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్క 2-2 మినిట్స్లో షేర్ చేయాలి. సో మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పాలి. శ్రీనివాస్ సార్ పేరు అయితే బాగా తెలుసు, సార్ పేరు కొంచెం మర్చిపోయినా, sorry.
Yes, okay, yes, good morning.
Yes sir, yes sir,
నా పేరు నవీన్, నేను నారాయణఖేడ్ నుంచి వచ్చిన. చూడండి లీడర్స్, మనం అందరం వెస్టీజ్ చేస్తే ఏమొస్తుంది అంటాం కదా. వెస్టీజ్ చేస్తే ప్రతి ఒక్కటి, ఇప్పుడు మాకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ. మేము ప్రజెంట్ దుబాయ్ నుంచి మాట్లాడుతున్నాం. దుబాయ్లో క్రూజ్లో ఉన్నాం. ఇక్కడ పైన ఇది 18th floor, 18వ ఫ్లోర్లో పైన ఉన్నాం. వెనకాల చూస్తే మొత్తం బిల్డింగ్, పోర్టు, ఇక్కడ చూస్తే మొత్తం సముద్రం, ప్రతి ఒక్కటి ఉంది. ఇలాంటి అవకాశం మరి మాకే ఉందా అంటే అదృష్టం కలిసి వచ్చిందేమో కాదు, అదృష్టం మీ చేతిలో ఉంది. ఒక నిమిషంలో జీవితం మారది, కానీ తీసుకున్న ఒక నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో ఇక్కడ వరకు వచ్చినాం. మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోండి, పని చేయండి. 100% ఒక 2 years కమిట్మెంట్తో పనిచేస్తే ఇట్లాంటి అవకాశం మీకు ఉంది. ఓకేనా? Thank you, wish well.
yes.
మీ కస్టమర్ sir, కిడ్నీలో స్టోన్స్ పోయినాయి, క్రూయిజ్ ట్రిప్ వచ్చిందని చెప్ప.
Next next.
కిడ్నీలో స్టోన్స్ పోయినాయి. ఇక్కడ నాకు స్టోన్స్ ఉంటాయి, అందరూ అంటారు కదా 3 రాళ్ళు వెనకకేసుకోమని చెప్పేసి, అంతేనా కదా?
Yes
నాకు ముంగట 3 రాళ్ళు ఉన్నాయి, పోయినాక ఇక్కడ వచ్చినాయి.
yes, great
ఓకేనా? Thank you.
అది పోయింది, ఇది
great great. Next Munur Srinivas sir, great leader. Yes
Sir, super excellent.
3 నెలల Crown.
ఇక్కడ నేను అక్కడ వన్ వైపు ఉండి అక్కడే ఉంటుండి ఇక్కడ చూడండి, నేను వెస్టేజ్ అయినాయి దుబాయ్ ట్రిప్ ఇక్కడ వచ్చి రావడం జరిగింది. ఏం చేసామంటే ఖాళీ సబ్బు పేస్ట్ చేంజ్ చేయడం వల్ల ఈ అవకాశం ఉంది. అందరికీ ఉన్నది అవకాశం. డ్రీమ్ అనేది గట్టిగా ఉండాలి. ఒకటి ఫీల్డ్ అనేది గట్టిగా చేయాలి. పొద్దున మార్నింగ్ లేచి ఫీల్డ్కి వెళ్తే 100% సక్సెస్ అవుతాం. మనం 10 గంటలకు పోయి ఊర్లో పోతే జనాలు ఉంటారు కాబట్టి ఫెయిల్ అవుతాం. కాబట్టి పొద్దున మార్నింగ్ లేచి జూమ్లో కరెక్ట్ ఫీల్డ్ 6-7 గంటలకు పోయినామంటే 100% సక్సెస్ ఉంటుంది. ఫీల్డే మన కష్టం చేస్తే సుఖం అనేది కంపల్సరీ ఉంటుంది 100%. Thank you sir, wish well.
yes sir, thank you. Next Tavva Srinivas sir.
Good morning leaders, నా పేరు శ్రీనివాసరావు, నర్సరావుపేటలో ఉంటాను. ప్రజెంట్ ఫస్ట్ ఆరోగ్యం కోసం ప్రొడక్ట్స్ కోసం వచ్చాను. నెక్స్ట్ ప్రొడక్ట్స్తో పాటు ఆదాయం ఉంది, ఆదాయంతో పాటు ఫారిన్ టూర్ ఉందనే దానికి ప్రూఫ్. ఒకసారి థాయిలాండ్ వెళ్ళి వచ్చాను, రెండోసారి ఇది క్రూజ్ షిప్ దుబాయ్ వచ్చాను. దుబాయ్లో అద్భుతంగా వండర్ఫుల్గా అందరినీ కలిసిన తర్వాత ఇంకా ఇన్స్పిరేషన్ పెరిగి ఫాస్ట్గా చేస్తూ ప్రతి ఒక్కళ్ళని కూడా చెయ్యను అంటే వాళ్ళని కరెన్సీ కొడదామన్నంత ధైర్యం కాన్సెప్ట్ పెరిగింది. పవర్ఫుల్గా ఎదగొచ్చు. Wish well.
Thank you, thank you sir. Next.
Good morning, good morning leaders. నా పేరు స్వామి, నేను గజ్వేల్ నుంచి దుబాయ్ వచ్చాను. ఏంటంటే ఇది ఒక తీసుకున్న నిర్ణయం వల్ల, ఎందుకోసం అంటే దాదాపు 14 సంవత్సరాలు సెక్యూరిటీ గార్డ్గా పనిచేసిన, కానీ ఎక్కడ కూడా సక్సెస్ లేదు. మన డ్రీమ్స్ ఎక్కడ కూడా నెరవేరాయి. మన శ్రమ అనేది వృధాగా పోతుంది బయట. కానీ మనం 100% వెస్టేజ్ విన్నింగ్ టీంలో మనం పనిచేసినట్టయితే ఖచ్చితంగా మనం ఇట్లాంటి ఇంత మంచి డ్రీమ్స్ అచీవ్మెంట్ చేయొచ్చు. చూడండి లీడర్స్, పక్కపొంటి సముద్రం, ఇందులో మేము దాదాపు ఒక 13-15 ఫ్లోర్ల పైన ఉన్నాం మేము. వండర్ఫుల్ ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఆ జీవితంలో మనం ఇక్కడ పని చేయకుండా మనం అసలు చూడలేము. కానీ ఇంత మంచి అవకాశం మనకుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని పనిచేయండి. Thank you.
అయ్యో పడాలా?
ఇదిగో ఇప్పుడు మాట్లాడిన సార్ ఈయననే.
Yes, good morning friends, నేను శ్రీనివాస్ మాట్లాడుతున్నా. రియల్గా చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. సో మా మిత్రులతో కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది రియల్గా. సో నేను ఒక చిన్న ఉద్యోగం చేసేవాడిని, కానీ మా ఫ్రెండ్ చెప్పడం ద్వారా ఈరోజు సబ్బు పేస్ట్ చేంజ్ చేసుకుంటే జీవితం మారిపోయింది. స్టార్ క్రూజ్లో కూర్చొని ఉన్నా, సో డైమండ్ రేట్ లెవెల్లో ఉన్నా, మంచి ఇన్కమ్ తీసుకుంటున్నా. అండ్ అంతేకాకుండా కూడా జీవితంలో కళలంటే ఉండేవి కావు. ఆ టిఫిన్ డబ్బా పట్టుకొని పోయి కాల్ చేసుకుని వచ్చేవాడిని, జీవితం ఇంతేనా అనుకునేవాడిని. కానీ ఈరోజు తీసుకుంటే ఒక మంచి లెవెల్ ఉన్నా. సో అంతేకాకుండా చాలా ఆనందంగా ఉన్నాం. సో జస్ట్ షాప్ చేంజ్ చేసుకుంటే జీవితం మారిపోతుందని తెలుసుకున్నా. So thank you and wish you well. ఎవరైతే ఈ వీడియో పంపిస్తారో వాళ్ళని అడగండి. Thank you and wish you well.